జీతాలపై ఆంక్షలు ఎత్తివేయాలి విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కార్మికుల జీతాలపై ఉత్పత్తి ఆధారంగా చెల్లిస్తామన్న సర్క్యులర్ ను తక్షణం ఉపసంహరించుకోవాలని స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాల ప్రతినిధులు డిమాండ్ చేశారు నేడు స్టీల్ ప్రధాన పరిపాలనా భవనం మీదట స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో స్టీల్ యాజమాన్య చర్యలకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించారు పది లక్షల రూపాయల వర్షాకాలపు కాంట్రాక్ట్ కూడా రద్దు చేశారు కాబట్టి ఆరంశ మునిగిపోయింది వార్ రోజు పట్టి ఆపుకున్నారు లైఫ్ రోజు లేదని చెప్పేసి ఎస్ఎంఎస్ డౌన్ చేశారు ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక కమిషన్ చెప్పచ్చు ఈ నేపథ్యంలో మీరు అక్కడ వీటికి సంబంధించి చెప్పకుండా జీఎం ఎటువంటిది సస్పెండ్ చేస్తూ మాట్లాడితే మా బోటి సోకాలు ఇస్తూ బెదిరించి బతకాలనుకుంటా ఉన్నావా ఎన్నో తెలుగు ఇస్తాం పిల్లుని కూడా లోపల పెట్టి కొడితే నీ కళ్ళు పీకేస్తుంది కాబట్టి మరి తుమ్ములు బెదిరి లేదు స్టీల్ ప్లాంట్ శ్వాశ్వతం ఇక్కడ మేము శ్వాశతం నువ్వు కాదని అర్థం చేసుకోవాలి రండి చర్చికి భారత ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ప్రకటించారు ఐదు ట్రిలియన్ డాలర్ ఎకానమీ తీసుకుపోతామని చెప్పేసి లేదా ఎంపీలు జీతాలు తీసుకోవడం లేదా మంత్రుల జీతాలు తీసుకోవడం లేదా రాష్ట్రాలు ఎక్కడ తీసుకుపోతా ఉన్నారు ప్రజల కోట్లు అప్పులు చేసి బడ్జెట్లు ఇరవై ఐదు శాతం ఒడ్డీకి కట్టకొచ్చిన మీరే చెప్తా ఉన్నారు మరి ఎమ్మెల్యేలు మంత్రులు జీతాలు తీసుకుంటా ఉన్నారా మానేసారా మాకు కొత్త దేవత జీతాలు మేము తెస్తాం మేము రెడీగా ఉన్నాం రండి ఒక నెల రోజుల పాటు మీరు చెప్పిన టార్గెట్స్ ని ఆ మేనేజ్మెంట్ నుంచో ఇక్కడ తీయండి తర్వాత మేము రోజు రన్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం దీని కారణాలై కాదు ఉద్యోగులు మోటివేట్ చేయండి మేము ఇన్స్పైర్ చేస్తాం కామెంట్లు ఇవ్వండి స్పేర్ పార్ట్స్ ఇవ్వండి రైల్వేలుగా తీసుకురండి రాష్ట్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ స్టీల్ కొనండి ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముందు పోతుందని తెలియజేస్తూ ముందుగా గుర్తింపు ప్రజలకు తిండి పెట్టేది ఈ రాష్ట్రంలోనే రక్తదారు ప్రజలు సాధించినటువంటి విశాఖ కార్మికులు పని కదా ఇదే కార్మికులు నూట ఇరవై పర్సెంట్ ఒత్పత్తి సాధించారు పని చేస్తే ఏడు వందల యాభై టన్నులు విశాపట్టు కార్మిక చేస్తున్నారు నిన్న మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రండి ఇక్కడ కష్టపడుతున్నారా రక్తం నిందిస్తున్నారా బస్సులు ఉన్నారా భార్య పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ఏ విచారణ లేకుండా ఊరికినే ఇన్ని సంవత్సరాల జీతాలు లక్ష కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చాం ఏదో కరెంట్ ఫ్రీగా ఇచ్చారు ఐదు సంవత్సరాల పాటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పవర్ అనేది స్టీల్ ప్లాంట్ కి ఐదు సంవత్సరాల పాటు మీకు ఇచ్చా అనమాట విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి నీరు లేదంటే రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి కేబీఆర్ రెండో కేబీఆర్ కట్టించాను వాళ్ళు విశాఖపట్నంలో తాగునీరు వస్తుంది మీరేం ఆలోచిస్తున్నారు ప్రజల్ని మర్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కార్మికులు పనిచేయలేరు పని చేయకుండా ఇన్ని లాభాలు వచ్చిందా లక్ష కోట్ల రూపాయలు ఈ దేశానికి ఇచ్చిందా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నులు ఎంత కడుతున్నావు ఇవన్నీ కూడా మీరే ఆలోచించకుండా ఒక తప్పుడు ప్రకటన చేసి ఇదే స్టీల్ ప్లాంట్ ప్రైడ్ స్టీల్ విశాఖ స్టీల్ ప్లాంట్ అనే పార్లమెంట్ లో నూట ఇరవై పర్సెంట్ ప్రొడక్షన్ తీసిందనమాట అటువంటిది టర్న్ ఓవర్ చేసిన కంపెనీ భారతదేశం ప్రపంచంలో కూడా ఇండస్ట్రీ మళ్ళీ టర్న్ ఓన్ అవ్వలేదు నూట ఇరవై పర్సెంట్ ఉత్పత్తి లేదు మీరు ఆలోచించండి ఒక్కసారి కార్మిక వర్గం మీద దాడి చేస్తే ఏ ప్రభుత్వం అయినా సరే రాష్ట్రంలోని కాదు దేశంలో ప్రభుత్వాలన్నీ కూలిపోయాయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల మీద ఏంటంటే యాక్ట్ పీడీ యాక్ట్ మా ఏం కాదు పీడీ యాక్ట్లు ఎప్పుడో పెట్టారు మా పేర్మంటే మీద పెట్టారు